జిల్లాలో మలేరియా కేసులను నియంత్రిస్తున్నానని జిల్లా మలేరియా అధికారి మధుసూదనరావు వెల్లడించారు. ఇటీవల ఆయన జిల్లా మలేరియా అధికారిగా బాధ్యతలు స్వీకరించారు. ఈ సందర్భంగా మీడియాతో మాట్లాడుతూ జిల్లా కలెక్టర్, జిల్లా వైద్య ఆరోగ్య శాఖ అధికారి ఆదేశాల మేరకు పనిచేస్తూ దోమల వల్ల వ్యాధులు వ్యాప్తి చెందకుండా చూస్తున్నానని తెలిపారు. ముఖ్యంగా మలేరియా, డెంగ్యూ, చికెన్ గున్యా వంటి కేసులు వ్యాప్తి చెందకుండా వాటి కారకాలైన దోమలను నియంత్రించేందుకు చర్యలు తీసుకుంటున్నానని మధుసూదనరావు తెలిపారు.
అండి, నా పేరు ఎన్ మధుసూదన్ రావు. నేను డిస్ట్రిక్ట్ మలేరియా ఆఫీసర్గా ఈరోజు అనగా ఒకటి రెండు రెండు వేల ఇరవై ఐదున గౌరవ డిఎంఎన్హెచ్ఓ గారి దగ్గర నేను రిపోర్ట్ చేయడం జరిగిందండి. తర్వాత గౌరవ కమి కలెక్టర్ మరి జిల్లా మేజిస్ట్రేట్ వారిని కలవడం జరిగింది. డిఎంఎన్హెచ్ఓ గారు, కలెక్టర్ మేడం గారు ఆ, ఈ సీజనల్ వ్యాధుల పట్ల, ఈ డెంగ్యూ, మలేరియా, చికెన్ గున్యా ఈ డిస్ట్రిక్ట్లో తీసుకోవాల్సిన చర్యల గురించి నాకు ఆ, స్పష్టమైనటువంటి గైడ్లైన్స్ ఇచ్చారండి. వాటిని నేను తూచా తప్పక పాటించి జిల్లాలో సాధ్యమైనంత వరకు ఈ డెంగ్యూ, మలేరియా, చికెన్ గున్యా కేసులు రాకుండా ఉండడానికి నివారణ చర్యలు ఒక ప్రణాళికబద్ధంగా ప్లాన్ చేసుకొని డెఫినెట్గా మేము ఇంప్లిమెంట్ చేస్తామండి. ఆ, ఈ డిసీజ్ బర్డెన్ అనేది ఈ ప్రకాశం డిస్ట్రిక్ట్లో మ్యాక్సిమం తగ్గించడానికి ఆ, నిర్దిష్టమైన ప్రణాళికతో ముందుకెళ్ళి తగిన చర్యలు తీసుకుంటామండి.